మహిమయు ఘనతయు ప్రభావమును కలుగు చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఉన్నత దుర్గమా, రక్షణ కేడమా, నీ పాదాల దగ్గరికి మేము వస్తూ ఉండగా నీవే కనికరించండి, మేలులతో నింపి దేవా వాక్య ప్రత్యక్షతను మా అందరితో మాట్లాడుకొని నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. మన దేవుడును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్య భాగములోనికి మనం వెళ్దాం. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయము 42వ వచన భాగాన్ని చదువుకుందాం. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 42వ వచన భాగం. బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ప్రియులారా, క్రైస్తవ జీవితంలో మొట్టమొదటి ఆదిమ సంఘము ఎడతెగకుండా చేశారంట. ఎడతెగకుండా కొన్ని కార్యక్రమాలు జరిగాయి. సంఘ అభివృద్ధికి, పరిచర్య అభివృద్ధికి, సంఘ అభివృద్ధికి, పరిచర్య అభివృద్ధికి కొన్ని కార్యక్రమాలు ఏంటివి అవి? రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, సహవాసమందు, తర్వాత బోధ, అపోస్తలుల బోధ యందు వాళ్ళు ఎప్పుడు కూడా వాక్యం వినడానికి, వాక్యం బోధించడానికి, కలిసి ప్రార్థించడానికి, ఇంకా రొట్టె విరవడానికి, ఈ నాలుగు పునాదుల మీద మొదటి ఆదిమ సంఘము కట్టబడుతూ వచ్చింది. ప్రియులారా, ఈ రాత్రి ప్రత్యేకంగా ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. సహవాసము అనేటువంటిది ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలంగా మనము ఎప్పుడు కూడా సహవాసముగా కలిసి ఉండడం అనేది నేర్చుకోవాలి. సహవాసముగా ఎప్పుడైతే మనం కలుస్తూ ఉంటామో, ఎవరింట్లో వాళ్ళు ఉన్నారనుకో, కొత్త విషయాలు తెలుసుకుంటామా? తెలుసుకోలేం. మనము దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి అన్నా, దేవుని శక్తిని మనం పొందుకోవాలి అన్నా, ఖచ్చితంగా మనము సహవాసముగా కూడి రావడం అనేది అది మనకెంతైనా ఆశీర్వాదం.
చాలామంది ఈ సహవాసాలలో కూడుకోవట్లేదని హెబ్రీ పత్రికలో రాస్తాడు భక్తుడు. కూడుకొనుట కొంతమంది మానుకున్నారని రాస్తాడు. కొంతమంది ఏం చేస్తున్నారు? కూడుకోవడం మానేస్తూ ఉన్నారు. బైబిల్ ఏం చెబుతుంది? ఎడతెగకుండా మీరు సహవాసమందు ఉండాలి, ఎడతెగకుండా ఉండాలి అని ఉంది. ఎందుకంటే ఎడతెగక అనే మాటను ఎందుకు వాడాడంటే, ఎప్పుడు కూడా నీవు పరిశుద్ధులతో, ప్రార్థనా పరులతో, దేవుని బిడ్డలతో సహవాసం చేస్తూ ఉంటే నీ ఆత్మీయ జీవితంలో ఎప్పుడైనా ఒక చిన్న బలహీనత నీకు వచ్చినా, ఒకవేళ నీవు తెలుసో తెలియక ఒక అపరాధం చేసినా, దేవుని బిడ్డల సహవాసంలో అనుకుని రాగానే నీ తప్పు నువ్వు తెలుసుకునే కృప దేవుడిస్తాడు, దాన్ని సరి చేసుకునే కృప దేవుడిస్తాడు. నీవు ఎప్పుడూ కూడా నా భక్తే నాకు, నేను నా ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను కదా, నా ఇంట్లో నేను భక్తిపరురాలుగానే ఉంటున్నాను కదా, నేను అన్ని విషయాలు బాగానే ఉంటాను కదా అని నీ భక్తిని నీవే బేజీరేసుకోకూడదు. ఇంకోటి చెప్పమంటావా? మన లోపాలు తెలియాలంటే ఎదుటోడిని అడగాల, అంతేనా? మన లోపాలు మనకు ఎప్పుడు కనబడవాయి, మన కంటికి ఎప్పుడు మన లోపాలు కనబడవు. మన లోపాలు ఎప్పుడు కనబడతాయి? మన ఎదుటి వ్యక్తులు ఎవరైనా సరే మనకంటే చక్కగా అందంగా కనబడ్డారనుకో, అరే నేనేదో ఎంత మడ్డిగా ఉన్నాను, వాళ్ళు చూడు ఎంత చక్కగా ఉన్నారో అని ఆ చక్కటోని చూస్తే నీ మడ్డి ఏందో నీకు తెలిసింది. హల్లెలూయా. పంది కూడా ఏమనుకుంటుంది? బురదలో ఉండి నేనే కదా, నేనే చాలా అందమైన దాన్ని నేను, లేకపోతే తనకంటూ తాను ఏదో ఆలోచించుకుంటుంది. కానీ తనకంటే అందమైన వాళ్ళు లోకంలో చాలామంది, చాలా జంతువులు ఉన్నాయి. మనలో ఉన్న బలహీనతలు కూడా మనకు తెలియాలి అంటే, మనలో ఉన్న బలహీనతలు కూడా మనకు తెలియాలి అంటే ఖచ్చితంగా తప్పకుండా చేయాల్సిన పని ఏంటిది అంటే, ఖచ్చితంగా మనము చేయాల్సిన పని ఏంటిది అంటే, దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలమైన మనము సహవాసంగా కూడుకొని రావాలి. నీవు పరిశుద్ధులతో సహవాసం చేస్తే పరిశుద్ధుల యొక్క గుణ లక్షణాలు, పరిశుద్ధుల యొక్క లోపాలు, పరిశుద్ధుల యొక్క ఆ పరిశుద్ధ క్రియలు నీలోని కూడా రావడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. మన జీవితంలో పరిశుద్ధుల సహవాసము చాలా అవసరం. దాన్ని గ్రహించిన చాలామంది ఏం చేశారో చూడండి. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనం మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము
ఏలీయా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవము తోడు,
యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు, నేను నిన్ను విడువను.
నీ జీవము తోడు, నేను నిన్ను విడువనని అని చెప్పగా వారిద్దరూ బేతేలునకు ప్రయాణము చేసిరి.
చాలు. ఎలీషా ఏలియా వెంబడి పడుతున్నాడు. ఏలియా ఏమో తన టైం వచ్చేసి, నేను వెళ్ళిపోయే టైం వచ్చింది బాబు, ఇక దేవుడు పిలుపు నేను పొందుకున్నాను, నేను ఈ లోకమును విడిచి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది, కాబట్టి ఎలీషా నీవు నన్ను విడిచిపెట్టేసేయి, నీ పని ఏదో నువ్వు చేసుకో అని అంటా ఉంటే ఏలియాతో ఎలీషా ఏం మాట్లాడుతున్నాడు?
యెహోవా జీవము
యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు, నేను నిన్ను విడువను. హల్లెలూయా. నీవు చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? నేను ఎన్ని పరిస్థితులు గుండా వెళ్ళినా సరే పరిశుద్ధుల సహవాసాన్ని విడిచిపెట్టను. ఎలీషా ఏలియాని వెంబడించినట్లుగా, ఎలీషా ఏలియాని వెంబడించినట్లుగా నేను విడిచిపెట్టనని చెప్పినట్లుగా నీవు నేను దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సహవాసమును, పరిశుద్ధుల సహవాసమును విడిచిపెట్టకూడదు. హల్లెలూయా. మనం చేయాల్సిన పని ఏంటిది? సహవాసమును విడిచిపెట్టకూడదు. సహవాసమును ఏం చేయకూడదు? విడిచిపెట్టకూడదు. ఎప్పుడైతే మనము సహవాసమును విడిచిపెడతామో ఏం చేయబడుతుంది? సహవాసం విడిచిపెడితే ఏం చేయబడుతుంది? తప్పకుండా మనం పాపములో పడిపోయే పరిస్థితులు, పాపములో నుండి పడిపోయే పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. అందుకోసమే భక్తులు అంటారు, అందుకోసమే భక్తులు సహవాసాన్ని కోరుకున్నారు. ఎందుకు సహవాసాన్ని కోరుకున్నారంటే ఖచ్చితంగా సహవాసం మనల్ని ఏం చేస్తుంది అంటే దేవునితో జత చేస్తుంది. పనికి మాలిన వారితో సహవాసం ఏం చేస్తుంది? మనల్ని కూడా మనం విన్నాం, మూర్ఖుని సహవాసం మూర్ఖత్వంలోనికి, జ్ఞానవంతుడి సహవాసం మనలను జ్ఞానములోనికి నడిపించును అని వాక్యం మనం విన్నాం. ఈరోజు నీవు నేను కూడా పరిశుద్ధుల సహవాసములోనికి రావాలి. ఇంకొక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. 2వ సమూయేలు 15:21. 2వ సమూయేలు గ్రంథము
ఇస్సయి, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవముతోడు, నా ఏలినవాడవును రాజువునగు నీ జీవము తోడు ఏ స్థలమందు నా ఏలినవాడవును రాజువునగు నీవుందువో
నీ జీవము తోడు ఏ స్థలమందు నా ఏలిన వాడవును రాజునకు. మరలా చదువుతామా?
ఇత్తయి, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవము తోడు నా ఏలినవాడవును రాజువునగు నీ జీవము తోడు ఏ స్థలమందు నా ఏలినవాడవును రాజువునగు నీవుందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేసెను.
నేను చచ్చినను బ్రతికినను. దావీదుతో గిత్తీయుడగు ఇత్తయి అనబడినటువంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడంటే, దావీదు లైఫ్లో ఏం జరిగిందంటే, అబ్షాలోము తన లైఫ్లోకి వచ్చాడు. అబ్షాలోము అంటే తన కొడుకే తండ్రి అధికారము కొరకే తనను చంపాలని దావీదును తరుముతున్నాడు. దావీదేమో అరణ్యాలు పట్టుకొని తిరుగుతున్నాడు. సొంత కొడుకే చంపాలని చూస్తున్నాడు అనే సంగతి తెలుసుకొని తను ఏం చేస్తున్నాడు? అరణ్యాల పాలైపోతున్నాడు. అరణ్యాలతో తిరుగుతున్నాడు. అరణ్యములో తిరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క దావీదు రాజు ఏం చేస్తున్నాడంటే, అరణ్యాలు బట్టి తిరుగుతూ ఉంటే తన దగ్గర ఉన్నటువంటి ఒక సేనాధిపతి గిత్తయి కుమారుడైన ఇత్తయి, అతని పేరు ఇత్తయి, ఇంటి పేరు గిత్తయి, గిత్తీయుడైన ఇత్తయి అనబడినటువంటి ఆయన ఏం చేశాడంటే, అతనితో దావీదు అంటున్నారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, నేనే అరణ్యాలు పట్టుకొని తిరుగుతున్నాను, నేనే అరణ్యాల పాలయ్యాను, మీరు నా వెనకాలంటే నాకుండడమే, నాకేమన్నా ఇల్లుంటే ఆ గుడిసెలో నిన్ను కూడా చోటిస్తాను, నాకు ఉండడానికే చోటు లేదు, తినడానికి తిండి సరిగా, నా పరిస్థితే సరిలేనప్పుడు మీరందరూ నా వెనకటి ఏం చేసుకోను? ఇదిగో కొత్త రాజు వచ్చాడు. ఎవరు? దావీదు కొడుకైన అబ్షాలోమే. కొత్త రాజు వచ్చాడు, ఆ రాజు దగ్గరకు పోయి ఉండండి. ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుకి ఏదైనా నాలుగు మాటలు మంచి మాటలు చెప్పి ఆ రాజు దగ్గర నాలుగు పొగడతలు పడేస్తే మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది బాబు. నా వెనకిటి వస్తే మీకేమొచ్చింది? నా వెనకాల వస్తే మీకేం వచ్చింది? ఏమి రాదు. కాబట్టి మీరు
రాజున్న స్థలమునకు
రాజున్న స్థలానికి వెళ్ళిపోండి.
మీరు వెళ్ళిపోండి అంటే ఆ ఇత్తయి అంటాడేమో తెలుసా? జీవము తోడు నేను చచ్చినా బతికినా, చచ్చినా బతికినా. ఆ మాటలు భలే ఇష్టంగా ఉంటాయి. ఏంటిది? చచ్చినా బ్రతికినా దావీదా నీతో పాటే సహవాసం చేస్తాం, దావీదా నేను మీ వెంటే ఉంటాను, కానీ అదిగో మారు మనసు లేని ఆ రాజు దగ్గరికి మేము వెళ్ళాం. నీ దగ్గర ఉంటే మాకేముంటుందో తెలుసా? మాకు ఆత్మీయత ఉంటుంది. మీ దగ్గర మేము ఉన్నామనుకో మంచి చెడ్డలు చెప్పే ఆ లక్షణం నీ దగ్గర ఉంది. దేవునితో సహవాసం చేసేవాడివి నీవు, దేవునితో సహవాసం చేసేవాడివి నీవు. దేవుని ఆత్మ నీలో ఉందయ్యా, అబ్షాలోములో అది లేదు. కాబట్టి మేము నీ వెనికిటే పస్తులైనా ఉండి నీ సహవాసంలో ఉంటాం, కానీ మేము అతని దగ్గరికైతే వెళ్ళం. నిజమైన భక్తుల గుణలక్షణాలండి. చచ్చినను బ్రతికినను. ఆయన ఏమన్నాడు? యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడిచి వెళ్ళను. ఇంకో వ్యక్తి, రూతు గ్రంథం 1:16. రూతు గ్రంథం
అందుకు రూతు, నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికి నేను వచ్చెదను. నీవు నివసించు చోటునే నేను నివసించెదను. నీ జనమే నా జనము,
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ దేవుడే నా దేవుడు. నీవు వృద్ధి నొందు చోటను నేను వృద్ధి నొందుదును. అక్కడనే స్థిరపడుదును.
అక్కడనే చాలు. ఒక అన్యురాలైనటువంటి రూతు తన అత్త అయిన నయోమితో మాట్లాడుతుందేమో తెలుసా? భర్తలు చచ్చిపోయారు ముగ్గురికి. కోడలతో అత్త చెబుతుంది, అమ్మా నేను ముసలిదాన్ని అయిపోయాను, ఇప్పుడు నేను ఇంకో పెళ్లి చేసుకుని మీకు పిల్లలు కనిపెట్టి మీకు మళ్ళా మొగుళ్ళు నేను తేలేను, కాబట్టి మీరు వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకొని మీ దేశంలో చాలా హ్యాపీగా బ్రతకండి అని అత్త కోడలు చెబుతా ఉంటే, ఒక కోడలు ఏం చేసింది తెలుసా? దొరకనే దొరికింది ఈ అవకాశం, ఇక లగెత్రా బాబు ఇంకోటి చేసుకుందామని వెళ్ళిపోయింది. రూతు ఏం చేసిందంటే అత్తని హత్తుకొని ఏం మాట్లాడుతుంది తెలుసా? అత్త, నీ జనమే నా జనం, నీ దేవుడే మా దేవుడు, నువ్వు ఎక్కడ ఉంటావో మేము అక్కడ ఉంటాం. మనము ఇక్కడ అసలు ముగ్గురు వ్యక్తులను జ్ఞాపకం చేశాను మీకు. ఒకటి గిత్తీయుడైన ఇత్తయి ఏమన్నాడు? చచ్చినను బ్రతికినను. ఎలీషా ఏమన్నాడు? యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడిచి. రూతు ఏమంటుంది? నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
వీళ్ళకేంటి, వీళ్ళకి అవకాశాలు లేవా? ముగ్గురు మూడు కోణాలండి, ముగ్గురు మూడు కోణాలు, ముగ్గురు అనుభవాలు. ఎవరు తక్కువ వాళ్ళేం కాదు, మంచి యంగేజ్లో ఉన్నవాడు. కానీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే, మేము పరిశుద్ధులతో బ్రతికితే పరిశుద్ధులంగానే బ్రతుకుతాము. హల్లెలూయా. మేము పరిశుద్ధుల సహవాసంలోనికి వస్తే, దేవుని బిడ్డల సహవాసంలో మేము ఉంటే మా ఆత్మీయ జీవితం పడిపోకుండా నిలవబడుతుంది. మేము ఎవరి సహవాసానికి వస్తామంటే దేవుని బిడ్డల సహవాసానికి వస్తాము. ఈ రాత్రి నీవు నేను పరిశుద్ధుల సహవాసంలో నిలబడాలి. పరిశుద్ధుల సహవాసంలో నీవు నేను నిలబడితే, సంఘ సహవాసంలో నీవు నేను నిలబడితే, మొదటిది ఎలీషా రెండంతల ఆత్మను పొందుకున్నాడు. హల్లెలూయా. ఏలియాను నమ్మకంగా వెంబడించిన దాన్ని బట్టి, సహవాసములో ఉన్నదాన్ని బట్టి రెండు పాళ్ళ ఆత్మ పొందుకున్నాడు. గిత్తీయుడైన ఇత్తయి దావీదుకి నమ్మకమైనటువంటి సేనాధిపతిగా బ్రతికాడు. బ్రతికున్న దినములన్నీ నమ్మకమైన సేనాధిపతి. రూతు ఏం చేసింది తెలుసా? నయోమిని నమ్మకంగా వెంబడించడాన్ని బట్టి యేసుక్రీస్తు వంశావళిలో తనకు తల్లిగా మార్చబడింది. పరిశుద్ధుల సహవాసములో నీవు నేను బ్రతికితే మనకొచ్చే అద్భుతమైన కృపావరాలు. పరిశుద్ధుల సహవాసంలో నేను నీవు నిలిస్తే మన జీవితంలో మనం పొందుకునే మేలులు అంతా ఇంత కాదు. అందుకే ఈ రాత్రి పరిశుద్ధుల సహవాసంలో కొత్త పరిశుద్ధుల సహవాసంలో నీవు నేను నిలిస్తే ఆ పరిశుద్ధుల సహవాసమే మనల్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. అదే సహవాసము మనల్ని నిత్యత్వంలోనికి తీసుకుని వెళ్తుంది. అట్టి కృప దేవుడిచ్చునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ఈ రాత్రి మీరు మాట్లాడుతూ వచ్చిన మాటలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుల సహవాసములోనికి మేము రావాలి, పరిశుద్ధులతో మేము సహవాసం చేయాలి. ఆ మొదటి దినాలలో ఉన్నటువంటి భక్తుల సహవాసం మేము చేయడాన్ని బట్టే నేటి క్రైస్తవ్యం ప్రభువా మా దగ్గరకు వచ్చింది. వారు ఎడతెగక ఎడతెగక సహవాసంలో ఉన్నారు, ప్రార్థనలు చేయడానికి ఎడతెగక ఉన్నారు ప్రభువా. ఈరోజు మేము జ్ఞాపకం చేసుకున్న వ్యక్తులు కూడా, ఏలియా ఆఖరి నిమిషం వరకు ఎలీషా ఉన్నాడు, దావీదు ఆఖరి నిమిషం వరకు గిత్తీయుడైన ఇత్తయి ఉన్నాడు, నయోమి ఆఖరి నిమిషం వరకు రూతు నిలిచున్నది. వారి జీవితాల్లో ఎన్నో మేలులు పొందుకున్నారు. ఈరోజు మేము కూడా అవే సహవాసాల్లోనికి వచ్చినట్లుగా సహాయం దయచేయి.
ఈరోజు అనేక మందికి ప్రార్థన విసుగుగా మారింది, పరిశుద్ధుల మాటలు విసుగుగా మారిపోయాయి నాయన. ఈరోజు మేము కూడా అదే విసుగులో నిల్చున్నామేమో, అలానే మేము విసిగించుకుంటున్నామేమో, పరిశుద్ధుల సహవాసానికి రాలేకపోతున్నామేమో. దేవా, దయతో క్షమించి బలపరచండి. ఈ యొక్క సాయంత్రకాలం ఈ విజ్ఞాపనలు మీరు తోడుగా నడిపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ప్రార్థన చేయండి.